హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే కొత్తగా లెహెంగా స్టిచ్ చేయాలనుకుంటున్నాను. దానికోసం నేను శారీ తీసుకున్నాను అండ్ బ్లౌజు అండ్ లెహెంగా. చూసారా ఎలా ఉందో? ఇదే నేను కటింగ్ వీడియో పెడుతున్నాను. బ్లౌజ్కి వచ్చేసి ఇలా కొత్తగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న నెక్ పెట్టాను. Cut work and net and పట్టు బార్డరు ఇటు టూ సైడ్ వచ్చేటట్టు. శారీ వచ్చేసి ఆర్గంజా టిష్యూ శారీ అండి. అండ్ గోల్డ్ ప్యాటర్న్ వస్తుంది బార్డరు. చూడ్డానికి చాలా రిచ్గా ఉంటుంది, లుక్ వైజ్గా కూడా బాగుంది. ఈ శారీ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. మా కాస్ట్ వచ్చేసి అండ్ శారీ వచ్చేసి మీషోలో తీసుకున్నాను కదా. దీనికి లైనింగ్ కూడా నేను సాటిన్ క్లాతే తీసుకున్నాను. ఎందుకంటే వేరే లైనింగ్ అయితే అంత లుక్ ఉండదని నేను శారీ మీషోలోనే సాటిన్ శారీ తీసుకొని దీనికి లైనింగ్గా యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను కటింగ్ వీడియో చూపిస్తున్నాను. ఈ శారీలో మొత్తము ఒక మీటర్ బ్లౌజ్కి తీసేసి ఫుల్ శారీ లెహెంగాకే పెట్టేశాను. దానికోసం మన హైట్ తగ్గట్టు పై పార్ట్ తీసేస్తున్నాను. అంటే చిన్న స్మాల్ బార్డర్ ఉంది కదా, అది తీస్తున్నాను. శారీ ఎంత మీషోలోనే తీసుకున్నానని చెప్పాను కదా, దీనికి ఎంత 430 మేము అంత పడ్డదండి కాస్ట్ అయితే. ఆన్లైన్ పేమెంట్ అయితే ఇంకా కొంచెం తక్కువనే పడుతుంది. నేను క్యాష్ ఆన్ డెలివరీ కాబట్టి కొంచెం 430 అలా పడ్డది. బార్డర్ అంతా తీసేసుకొని మనము పిల్స్ పెట్టేసుకోవడమే. ఎవరైనా నా ఛానల్ చూసేవాళ్ళు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా బ్యాడ్గా ఉన్నా, గుడ్ ఉన్నా, బ్యాడ్ ఉన్నా ఏదైనా మెసేజ్ రూపంలో చెప్పండి. ఇప్పుడు శారీకి ఇట్లా కుచ్చెస్ అనేది పెడుతున్నాను. నేను ఫస్ట్ టైం ఇట్లా ఎలా అంటే.
ఎలా అంటే ఐరన్ ప్లేట్స్ పెట్టడానికి ప్లాన్ చేశాను అన్నట్టు. సో దానికి కరెక్ట్గా కుచ్చేసి అనేది ఈక్వల్గా పైన ఎలా వస్తే కింద స్ట్రేట్గా కూడా అలానే ఉండాలి. దానికోసం ఎక్కువ క్లాత్ తీసుకున్నాను. శారీ మొత్తం ఓన్లీ ఒక బ్లౌజ్ తీసేసాను అంతే. దీంట్లో యాక్చువల్గా 5 మీటర్స్ ఉంటుంది శారీ మొత్తం. ఐరన్ ప్లేట్స్ అట్లా లెహంగాకు శారీ కొంచెం పెద్దగా ఉంటేనే క్లాత్ అనేది అప్పుడు ఐరన్ ప్లేట్స్ రావడానికి లుక్ బాగుంటుంది అన్నట్టు. ఇలా చిన్న చిన్న మనకు మనకు నడుము తగ్గట్టు ఎంత లెంత్ వస్తుందో ఆ లెంత్ వరకే ఆ 5 మీటర్స్ శారీని కుచ్చేసుగా ఇలా ఇలా పెట్టేసేయాలి. వన్ సెకండ్ అండి, నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయో చెప్పండి. మనం ఇప్పుడు సో కుచ్చేసి అనేది ఇలా ఇలా వచ్చాయి అన్నట్టు. దీన్ని ఐరన్ ప్లేస్ చేయడానికి మనము ఐరన్ చేసామనుకోండి, ఎలా అంటే మంచిగా స్ట్రైట్గా ఆ పట్టీ అనేది స్ట్రైట్గా ఊపిస్తుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది అన్నట్టు, చూడ్డానికి కూడా సూపర్ లుక్ ఉంటుంది. సో దీన్ని ఇప్పుడు ఐరన్ చేయబోతున్నాను. అంతకన్నా ముందే నాకు ఎగ్జైట్మెంట్లో చూడ్డానికి బాగుంది, అందుకే మీకు ఫస్టే చూపిస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఐరన్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ పైన నుంచి కింది వరకు ఇలా స్ట్రైట్గా పట్టీలు అనేది లెవెల్ వేసేసుకొని తర్వాత ఐరన్ బాక్స్కి నేను ఫస్ట్ పేపర్ వేసి తర్వాత ఐరన్ బాక్స్ తోటి చేశాను అన్నట్టు. సో వేడి ఎక్కువైనా సరే ఇది తీసుకోలేదు, అందుకే పేపర్ యూజ్ చేశాను నేను. ఇలా పేపర్ యూజ్ చేసి అప్పుడు వేడి అనేది ఈక్వల్గా లిమిట్గా తాకుతుంది అన్నట్టు దానికి లంగాకి. పేపర్ వేసి ఈక్వల్గా ఇలా చేశాను. ఐరన్ ప్లేట్స్ మాత్రం సూపర్ వచ్చాయండి. ఫస్ట్ టైం ట్రై చేశాను, బట్ పర్లేదు బాగా వచ్చాయి. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో, చూడ్డానికి చాలా బాగుంది.
ఇప్పుడు నెక్స్ట్ పట్టి పెట్టేసుకోవాలి. బార్డర్కి పైన పట్టి పెట్టేసుకొని తర్వాత సో మన నడుముకి మెజర్మెంట్స్ ఎంత ఉంటే అంత తీసుకొని మనకు సాఫ్ట్ క్లాత్, సాటిన్ క్లాత్ ఏమో కింది సైడ్ వచ్చేటట్టు, పట్టు క్లాత్ ఏమో పై సైడ్ వచ్చేటట్టు నేను రెడీ చేసుకున్నాను బెల్ట్. ఇప్పుడు దానికి అటాచ్ చేస్తున్నాను. సో సాఫ్ట్ క్లాత్ ఏమో కిందకు వచ్చేటట్టు, పట్టి బార్డర్ పట్టి ఏమో పైకి వచ్చేలా స్టిచ్ చేస్తున్నాను. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Welcome to my channel. And comment చేయండి, హైప్ చేయండి, ఛానల్ వీడియోస్ మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగనే చూడకండి, మీరు లైక్స్ ఇవ్వడం వల్ల ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. లైక్ చేయండి. మీకు నేను చేసేది ఏదన్నా విషయం నచ్చకుంటే చెప్పండి, నేను మార్చుకుంటాను, స్టిచ్చింగ్లో కానీ అండ్ వేరే విషయంలో కానీ. గుడ్ బ్యాడ్ అనేది చెప్పండి. కింది నుంచి అయితే సాఫ్ట్ క్లాత్ అనేది కుట్టేశాను. ఇప్పుడు అన్నుడు కుట్టేస్తున్నాను బెల్ట్ మీద, పట్టి మీద. నెక్స్ట్ జాగ్రత్తగా నీట్గా కుచ్చెస్ మీద మళ్ళీ ఎక్స్ట్రా కుట్ట అనేది పడకుండా జాగ్రత్తగా కుట్టాలి.
ఇప్పుడు మనకు మెయిన్ పార్ట్ సైడు ఆ పట్టు అనేది ఫోల్డ్ చేయాలి. బార్డర్ పట్టి ఉంది కదా మెయిన్ సైడు. సో ఇలా ఫోల్డ్ చేసామనుకో సాఫ్ట్ది సాటిన్ క్లాత్ అనేది కిందకి వెళ్ళిపోతుంది, బార్డర్ పట్టి అనేది పైకి వచ్చేస్తుంది. అప్పుడు మనకు నడుము దగ్గర కుచ్చుకోకుండా ఉంటుంది, పై వేజ్గా లుక్ కూడా బాగుంటుంది. Please friends, like and comment and subscribe చేయండి. Madhulatha creation, please like and comment. పట్టీ అనేది కుచ్చేస్ అనేది కొంచెం కుట్టు అట్లా క్రాస్ అవ్వకుండా స్ట్రేట్గా కుట్టు పడేలా కుట్టాలి. ఎందుకంటే కుచ్చేస్ అనేది కొంచెం ఏస్తాస్ అయినా కింది సైడ్ బార్డర్ అలా చూడ్డానికి బాగుండదు. సో మనం కుట్టేటప్పుడే జాగ్రత్తగా చూసుకుంటూ మెల్లగా కుట్టుకోవాలి. మనము తొందర తొందరగా కావాలి ఫాస్ట్గా చేసామనుకోండి అది సరిగ్గా రాదు. ఎందుకంటే బయటికి అలా కుట్టు క్రాస్ దాని మీద పడడం వల్ల ఆ కుచ్చులు అనేది మడత పడిపోతాయి. సో జాగ్రత్తగా చూసుకుంటా మెల్లగా కుట్టండి. సో నడుము పట్టి అయితే బెల్ట్ పెట్టడం మాత్రం అయిపోయింది.
ఈ వీడియోలో only lehenga stitching, cutting and stitching ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో and blouse cutting and stitching చూపిస్తాను. టూ సైడ్ అటాచ్ చేస్తే లెహెంగా అనేది రెడీ అయిపోతుంది. పట్టి నీట్గా వచ్చింది. సో మన సైజ్ ఎంత ఉందో చూసుకొని మనము టూ సైడ్ స్టిచ్ చేసుకోవాలి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Next.